హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మా వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తే. సో ఇంకా ఈ వీడియో అనేది లేట్ చేయకుండా చూసేయండి. ఇంకా ఏంటి అంటే వీడియో ఇది ప్యాకింగ్ అనమాట, లగేజ్ ప్యాకింగ్ వీడియో. ఇంకా లగేజ్ ప్యాకింగ్ ఎక్కడికి అనుకుంటున్నారో మాకు చెప్పాను కదా, నేను కొన్ని వీడియోస్లో కూడా షేర్ చేశాను. మాకు ఏరే పర అదే జాబ్ ట్రాన్స్ఫర్ అయిన పరంగా మేము ఏరే దగ్గరికి వెళ్ళిపోతున్నాము అనేసి. సో అదే అనమాట, లాస్ట్కి అయితే వచ్చేసింది, ఆ రోజు అయితే వచ్చేసింది. ఇంకా సమ్మరు హాలిడేస్ తర్వాత మేమైతే గిన వెళ్ళిపోయాము. ఈ సమ్మర్ హాలిడేస్ తర్వాత సమ్మర్లో నేను ఊరు వెళ్ళాను. తర్వాత వచ్చిన వెంటనే బాబు ఎంట్రుకలు ఉన్నాయి, పుట్టి ఎంట్రుకలు. ఇంకా ఎంట్రుకలు తీర్చుకొని వెళ్దామని డిసైడ్. అంటే సొంత ఇంట్లోనే ఎంట్రుకలు తీర్చుకుంటే చాలా బాగుంటుంది కదా, ఎక్కడికో వెళ్ళి తర్వాత తీర్చుకోవడం అంత మంచిగా లేదు. ఊర్లో కూడా మాకు అంత ఫెసిలిటీ లేదు చేయించుకోవడానికి. సో అందుకనేసి ఇక్కడే చేయించుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేమైతే గిన ఆగిపోయాము. స్కూల్ లేట్ అయినా పర్వాలేదు తీర్చుకొని వెళ్దామనేసి ఆగాము. ఇంకా స్కూల్ కూడా దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే పాపని జాయిన్ చేయలేదు, ఇక్కడే ఉన్నామన్నమాట. అంటే జూన్ ట్వెల్త్ స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, మా బాబు ఎంట్రుకలు వచ్చేసి జూన్ ఫోర్టీన్త్ డేట్ ఇచ్చారు. ఎంటికలు అయిపోయిన తర్వాత ఎంటికలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ త్రీ డేస్ మళ్ళీ గుండు చేపియాలి. ఇంకా ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ చూసుకొని నిదానంగానే వెళ్దామనే ఉద్దేశంతో మేమైతే కనుక కొంచెం లేటుగానే వెళ్ళాము. ఇంకా బా పాపకు కూడా స్కూల్ అడ్మిషన్ అయితే తీసుకున్నాం, కానీ ఒక ట్వంటీ డేస్ వరకు పాప కూడా స్కూల్ వెళ్ళలేదు. ఇంకా తర్వాత బాబు ఎంట్రుకలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎట్టకేలకు మా ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాల్సింది అయితే వచ్చేసింది అనమాట. వెళ్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కనుక కొత్తగా కట్టుకున్నాము, ప్లస్ ఫోర్ ఇయర్స్ అలానే అయిపోయింది. ఆ ఫోర్ ఇయర్స్ రన్నింగ్ ఏమో అవుతుంది, అంతే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందేమో రేపు ఆగస్టుకి. ఇంకా ఫోర్ ఇయర్స్ ఏమో అయింది. ప్లస్ వెళ్ళాలంటే వెళ్ళాలనిపించలేదు. నేను ఇక్కడే ఉండి ఆయన అక్కడ ఉందాము అంటే అది కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఆయన ఫుడ్కు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఒక రోజు రెండు రోజులు అయితే మనం అడ్జస్ట్ అవుతాం, ఇయర్స్ వరకు అలాగే ఉండాలంటే కంచ కష్టమే కదా. సో అనేసి ఇంకా అలా మాట్లాడుకున్నాం, చూద్దాం ఇక్కడే ఉండి బ్యాలెన్స్ చేసుకుందాము, మేనేజ్ చేసుకుందాం అనుకున్నాము. కానీ బట్ కుదరదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు నైట్ టైమ్స్ ఏదైనా ప్రాబ్లం అయితే ఉండ అవసరం ఉంటుంది కదా. సో అందుకనేసి వద్దులే, మహా అంటే టూ టు త్రీ ఇయర్స్ కష్టపడితే ఏం కాదు కదా, మళ్ళీ వచ్చేస్తామనేసి ఇంకా మా ఆయన అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా ఇల్లు అయితే బాడికి ఇచ్చి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాము. ఇంకా కిరాయికి అయితే ఇచ్చేసి మేమైతే బయలుదేరేసి వచ్చాము. ఇంకా ఇది వచ్చేసి సామాన్లన్నీ షిఫ్టింగ్ రోజు అనమాట ఇది. ఇంకా అంటే ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు ఉంటారు కదా, సో ఆన్లైన్లో బుక్ చేస్తే వాళ్ళే వచ్చి మొత్తం నీట్గా ప్యాక్ చేసి మనకి మళ్ళీ మన ప్లేస్లో వాళ్ళే మళ్ళీ మన ఇంట్లో ప్యాక్ దించేసి వెళ్ళిపోతారు. సో అందుకనేసి మేమైతే కనుక అదే మాట్లాడుకున్నాము. కొంచెం డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు, మనము చేసుకోవాలంటే మనకి అంత సర్దడం కానీ ఏంటి అవి వస్తువులు పోతూ ఉంటాయి, ఇరిగిపోవడం, డ్యామేజ్ కావడం ఇలాంటివి జరుగుతూ ఉంది కదా. సో ఇవి ప్యాకర్స్ వాళ్ళు ఏంటంటే నీట్గా ప్యాకింగ్ చేస్తారు, ప్లాస్టర్ చేసి ప్లస్ కార్డ్బోర్డ్స్ తెస్తారు కదా, సో అందులో నీట్గా ప్యాక్ చేసి తీసుకెళ్తారు సామాన్ అనేది. సో అందుకనేసి చాలా లాంగ్ కాబట్టి మేమైతే అదే చూస్ చేసుకున్నాము ప్యాకర్స్ని. ఇంకా వాళ్ళైతే కనుక లగేజ్ మొత్తం తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్తుంటే కొంచెం బాధగా అనిపించిందండి, ఏమన్నానండి అసలు ఇల్లు వదల వెళ్ళాలి అంటే కనుక ఎంతైనా సొంత ఇల్లు సొంత ఇల్లే, రెండు రెంటే కదా. సో ఆ ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకైతే. ఇంకా ఏడ్చేసాను నేను. ఏడుస్తుంటే మా వారు పిచ్చా నీకేమైనా చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు ఏంటి అని అరుస్తున్నాడు నన్ను. ఇంకా ఏమో ఆ బాధ అనిపి ఉంటుంది కదా, ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలంటే ఎవరికైనా బాధే కదా. సో అలా అనేసి నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత, ఇంకా లగేజ్ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు మొత్తం అంటే ఫ్యాన్లు ఇలాంటివి కొన్ని కొన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాం మేము. అన్నీ లగేజ్ అయితే మొత్తం ఏం తీసుకెళ్ళలేదు, అంటే సింగిల్ డబల్ టూ బిహెచ్కే మా ఇల్లు. వన్ ఒక బెడ్రూమ్లో వచ్చేసి మొత్తం మాకు సామాను ఇవన్నీ కిచెన్ సామాను కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటివన్నీ ఒక రూమ్లో పెట్టేసి తర్వాత వన్ బిహెచ్కే అయితే కిరాయికి ఇద్దామని డిసైడ్ అయిపోయాము. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఆ రోజు నైటే మాకు కూడా బస్సు బుక్ చేసుకున్నాము. అంటే లగేజ్ మార్నింగ్ వెళ్ళిపోయింది, మేము నైట్ బస్సు ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మాకు మా లగేజ్ మాకు అప్పచెప్తామన్నారు. సో అందుకనేసి ఇంకా మేము కూడా ఆ రోజు నైట్కే బుక్ చేసుకున్నాము. మాకు దగ్గరే ఉంటుంది బస్ అనేది. మేము వచ్చేసి మేము రాజమండ్రికి వచ్చేసాము. ఇప్పుడైతే కనుక ప్రజెంట్ రాజమండ్రిలోనే ఉన్నాము. సో ఫర్దర్గా మీకు రాజమండ్రి వీడియోస్ కూడా షేర్ చేసుకుంటున్నా చేస్తాను. ప్లస్ ఏంటి అంటే గోదావరి ఇవన్నీ చాలా బాగుంది కదా, సో అవన్నీ షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేసేసి ఎక్కడివెక్కడ సర్దేసి అనవసరంగా ఏమున్నాయి అవసరం ఏమున్నాయి అనేసి చూసుకొని అవి అంతా క్లీన్ చేసేసి ఒక్కసారి మాఫ్ పెట్టేసి ఇంకా ఇల్లు ఎవరైనా కిరాయికి రావాలన్నా కూడా ఇల్లు క్లీన్గానే ఉండాలి కదా. మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ అయిందండి, ఎక్కువ రోజులు ఏం లేదు కాబట్టి, న్యూ హౌసే కాబట్టి అంత ఏమ ఇది లేదు. సో ఇంకా ఎందుకైనా మంచి కదా అని అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఒకసారి మాఫ్ పెట్టేసి వచ్చేసాము. ఇంకా మేమైతే కనుక ఆ రోజు నైట్ ఎయిట్ థర్టీకి మాకు బస్సు ఉన్నింది. బస్కే బుక్ చేసుకున్నాం, ట్రైన్ బుక్ చేసుకోలేదు ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, ట్రైన్ కొంచెం లేట్ అయినా ఇబ్బంది పడతారు అనేసి. ట్రైన్ కూడా ఉన్నాయి మాకు చర్లపల్లి నుంచి, బట్ మేమైతే బస్సే చూజ్ చేసుకున్నాం. ఈసీఎల్ నుంచి మాకు బస్సు ఉన్నింది డైరెక్ట్గా రాజమండ్రికి. ఇంకా బస్సు కోసం అయితే కనుక ఇలా అదే ఓలో బుక్ ఆటో బుక్ చేసుకోవడానికి అయితే బయట కూర్చొని ఉంటే ఇప్పుడు అంటున్నారనమాట మా వారు, పొద్దునుంచి నువ్వు బాధపడుతుంటే నాకు అంత అనిపించలేదు కానీ నాకు ఇప్పుడు బాధ అనిపిస్తుంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలంటే ఏదోలా ఉంది అనేసి కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. సరే ఏం కాదులే, ఒక టూ త్రీ ఇయర్సే కదా ఓపిక పట్టుకుందాం అనుకుంటాం కానండి. టూ త్రీ ఇయర్స్ అనేసి టూ త్రీ ఇయర్స్ పడుతుంది కదా, ఒక రోజు రెండు రోజులు కాదు కదా అనే ఫీలింగ్ అయితే ఉన్నింది. బట్ తప్పదు, కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి. సో అలా అనేసి మేము ఒకరికొకరు మేమే సర్ది చెప్పేసుకొని బయలుదేరాము. కొంచెం బాధగానే ఉంది. పాప కూడా లాస్ట్ మినిట్లో అడుగుతుంది, ఏంటి మమ్మీ మనం ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలా అని లాస్ట్ మినిట్లో అడిగింది అనమాట ఆ పాప కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు అడిగింది, మన ఇంటికి మనం వెళ్ళిపోదాం మమ్మీ, ఇక్కడ నచ్చటం లేదు మమ్మీ అనింది. అలా అన్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది కదా. సో వెళ్ళిపోదాం నాన్న, కొద్ది రోజులు ఉండేసి మన ఇంటికి మనం వెళ్ళిపోదామని చెప్పుకుంటూ వస్తున్నాం అనమాట. అంటే ఇక్కడ కంఫర్ట్కి ఇంకా ఆ పిల్ల ఇక్కడ జోన్కి కంఫర్ట్గా లేదనమాట. కొంచెం టైం పడుతుంది కదా. ఏ ప్లేస్ అయినా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక టెన్ డేస్ లేదా వన్ మంత్ వరకు కూడా ఆ ఫీలింగ్ అనేది లోన్లీ ఫీలింగ్ లాగా ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అయితే అయిపోతుంది కదా. ఇక్కడ కూడా అదే జరుగుతుంది అనమాట. ఇంకా మా పాప స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసింది అనమాట, వెళ్ళిపోదాం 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 నాన్న, ఒక నువ్వు కొంచెం పెద్ద అయిన తర్వాత వెళ్ళిపోదాం అనేసి నాకు చెప్తూ ఉన్నాను. ఇంకా మాకైతే కనుక బస్సు వచ్చేసింది ఇక్కడ ఎయిట్ థర్టీకే బస్సు స్టార్ట్. ఇంకా నేను మార్నింగ్ ఏంటి అంటే కనుక మార్నింగ్ ఎయిట్కే వాళ్ళు లగేజ్ వాళ్ళు షిఫ్టింగ్ కోసం వచ్చారు, ప్యాకింగ్ కోసము. నేను అప్పటికల్లా ఇంకా లెమన్ రైస్, పప్పు, అన్నం ఇలా అయితే చేసి పెట్టాను. ఇంకా మళ్ళీ ఏ టైం అవుతుందో ఏమో అనేసి, ఎందుకంటే గ్యాస్ అన్నీ తీసుకెళ్ళిపోతారు కదా, సో అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా మేము అవే తిన్నాము. ఇంకా ఈవినింగ్ కూడా పిల్లలకి ఇంకా ఎందుకులే అనేసి మార్నింగ్ చేసిన అన్నం ఇవన్నీ ఇంకా వస్తూ బస్సులోనే తిన్నాము. ఇంకా మళ్ళీ బయట తినడం ఎందుకనేసి ఇడ్లీ, ఈ పాప అయితే కనుక దోశ అడిగింది. ఇంకా రెండు ఇడ్లీ అయితే తీసుకొచ్చాడు, నాకు ఒకటి ఆయనకు ఒకటి అనేసి, ఇంకా బాబుకు అనేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసాం. ఎందుకంటే జర్నీ కాబట్టి బాబు వామిటింగ్ ఇలా కాకుండా ఫీలింగ్గా మంచిగా ఉంటుందనేసి ఇడ్లీ అయితే తెప్పించాను. ఇంకా పాప బాబు తిన్న వెంటనే బస్సు సిటీ దాటిన వెంటనే అయితే ఇద్దరు నిద్రపోయారు. అసలు డిస్టర్బ్ ఏం చేయలేదండి. మళ్ళీ రాజమండ్రిలో దిగేంత వరకు అయితే పిల్లలు ఏం డిస్టర్బ్ చేయలేదు. అంటే మంచిగా ఇడ్లీ తిన్నారు, ఇంకా నిద్రపోయారు. ఇంకా మా వారు కూడా తిన్నారు. ఇంకా ఆ రోజు నాకు తినాలనిపించలేదు, తినలేదు. ఇంకా అలాగే ఉండిపోయింది. ఆ ఇడ్లీ అయితే మార్నింగ్ పడేసాను. ఎందుకో తినాలనిపించలే, మరి బాధ వల్ల అయింది అర్థం కాలే, ఏమో ఆకలి కూడా అనిపించలేదు, తినాలనిపించలేదు. ఇంకా మార్నింగ్ అయితే ఈ చాలా అంటే చాలా బాగుందండి. కోనసీమ జిల్లాలు అంటే అదే గోదావరి సైడు పల్లెటూర్లు అంటే చాలా బాగుంటాయి అంటారు కదా, నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. విజయవాడ తర్వాత ఇంకా నెక్స్ట్ ఇవే కదా. సో ఆ వాటర్ కానీ బ్రిడ్జెస్, గోదావరి చాలా బాగున్నాయి. నేను అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను.
ఇంకా ఇక్కడ ఏంటి అంటే కనుక ఫస్ట్ టైం ఇంట్లోకి వెళ్తున్నాం కదా, పాపతో అమ్మ ఉప్పు వచ్చేసి మనకి లక్ష్మీదేవితో సమానం కదా కల్లుప్పు అనేది వెళ్ళేటప్పుడు అయితే కనుక ఒక ప్యాకెట్ తీసుకొని పాప చేతికిచ్చి, పాప ఆడపిల్లనే కదా ఫస్ట్, ఇంకా పాపతో కుడికాలు పెట్టించి తర్వాత అయితే మేము వెళ్ళాము. ఇంకా ఏంటి అంటే కనుక ఇది ఆషాఢ మాసంలో మేము వెళ్ళాల్సి వచ్చింది, తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా టూ డేస్ ఉంటే అమావాస్య, సో అంత ముందు రోజులు బాగాలేవు. ఆ ఉద్దేశంతో ఇంకా మేము అప్పుడప్పటికి ముహూర్తం పెట్టేసుకొని వెళ్ళాము. ఆషాఢ మాసంలోనే వెళ్ళాము. ఆషాఢ మాసంలో వెళ్ళకూడదు అనుకున్నాము, బట్ కుదరలేదు. అంటే ట్వంటీ ఫోర్ నుంచి అమావాస్య ఆషాఢ మాసం స్టార్ట్ కదా, మేము ట్వంటీ వన్కు వచ్చేసాము. అంటే ట్వంటీ వన్ ఇంకా ఆషాఢ మాసంలో చేసుకోకూడదు అని కూడా అన్నారు పంతులు వాళ్ళు, పాలు పొంగించడం అలాంటి కొన్ని. పర్వాలేదమ్మా మీకు తప్పదు కాబట్టి చేసుకోండి, ఏం కాదు మంచిదే కదా, ఆషాఢ మాసమైన అమ్మవార్లకు చేస్తారు కదా, సో అలా చెప్పేశారు. ఇంకా తప్పదు కాబట్టి మేమైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఒక ఫోర్ డేస్ వరకు మేము ఇంట్లో గ్యాస్ ముట్టిలేదు, మనం అసలు వంటే ప్రిపేర్ చేసుకోలేదు, బయట నుంచి తెచ్చుకుంటున్నాం. ఎందుకంటే పాలు పొంగించంది మనం ఏం చేయకూడదు అంటారు కదా ఒంట్లో ఇంట్లో. సో అందుకనేసి నేనైతే ఏం ప్రిపేర్ చేయలేదు, బయటనే తెచ్చుకొని తిన్నాం ఒక ఫోర్ డేస్. తర్వాత అయితే కనుక పాలు పొంగించి ట్వంటీ సెవెన్ అలా బాగుందంటే ట్వంటీ సెవెన్ మార్నింగ్ ఇంక పాలు పొంగించి తర్వాత అయితే కనుక ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆ రోజు మేము వచ్చిన నెక్స్ట్ డేకి ట్వెల్వ్ అప్పటికి మా సామాన్ అయితే వచ్చేసింది. మార్నింగే వస్తారన్నారు, బట్ లేట్ అయింది మేడం, కొంచెం వర్షం పడుతూ ఉండిందంట. సో అందుకనేసి ట్వెల్వ్ ఆ టయానికి అయితే వచ్చేసారు. ఫుల్ ప్యాకింగ్ చేసుకొని వచ్చారనమాట. వర్షం పడితే ఇవి సామాన్ ఎక్కడ తడిచిపోతుందో అనేసి మొత్తం అంతా ప్యాకింగ్ చేసుకొని మంచిగా తీసుకొచ్చారు. ఏం డ్యామేజ్ అవ్వలేదండి, ఏయో కొన్ని చిన్న చిన్నవి తప్ప డ్యామేజ్ ఒకటి రెండే, మరీ ఎక్కువ డ్యామేజ్ అయితే ఏం లేదు. మంచిగా అనిపించింది ప్యాకింగ్. ఇంకా మనమైతే కనుక అన్నీ ఎటు అంటే అటు పడేసి అవన్నీ డ్యామేజ్ చేసుకొని చాలా ఇబ్బంది పడేవాళ్ళమేమో, బట్ నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది ప్యాకింగ్ ఇవి. ఇంకా మొత్తం అయితే ఈ సామాన్ అంతా మన ఇంట్లో పెట్టేంత వరకు వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ, పైన పెట్టేసి తీసుకెళ్ళిపోతారు. అంటే కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళకే రిటర్న్ ఇవ్వాలి. మనం కావాలి అంటే దానికి ఎక్కువ మనీ ఛార్జ్ చేస్తారంట. సో ఏం అవసరం ఉంది వాడితో, కావాలంటే మనం వెళ్ళేటప్పుడు మళ్ళీ ప్యాకర్స్ మాట్లాడుకుంటే సరిపోతుంది కదా అనేసి వాళ్ళ కార్డ్బోర్డ్స్ వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంకా సామాను మొత్తం అంతా పైన పెట్టేసి వెళ్ళిపోయారు. ఇలా మ్యాట్స్తో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లు ఇలాంటివి ఉంటాయి కదా, కూలర్స్, మంచాలు, ఇలా మ్యాట్స్ అయితే మంచిగా చుట్టి తెచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేశారు ప్యాకింగ్. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూజ్ అయ్యే వీడియోస్ అయితే మీకు షేర్ చేసుకుంటాను ఇంకా ముందుగా. సో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు bye bye, take care friends.